నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. rafah సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా సెర్చ్ ఇంజిన్ కూడా rafah అనేసి ఏదైతే గాజా పట్టి అంటే ఇజ్రాయెల్కి అండ్ పాలస్తీనాకి మధ్యలో ఏదైతే గొడవలు జరుగుతున్నాయో ఆ గొడవలకు సంబంధించిన ఒక ఊరు rafah అనేది ఒక టెంట్ సిటీ. ఆ టెంట్ సిటీ గురించి మాత్రం చర్చ అన్నది చాలా జరుగుతున్నాయి. దాని గురించి సోషల్ మీడియాలో వాదోపవాదాలు కూడా జరుగుతున్నాయి. అసలు నిజంగా ఈ rafah వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఒకవైపు, అండ్ rafah కి అసలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే మిలిటెంట్స్ కదా అక్కడ ఉండేది అనేసి చాలామంది ఇట్లా మాట్లాడుకుంటున్నారు. నిజంగా ఈ rafah ని కనుక మనం చూసుకుంటుంటే ఈ rafah కి సపోర్ట్ చేసే వాళ్ళు హమాస్ టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్నారు అనే ఒక ఇంగిత జ్ఞానం కూడా వాళ్ళకి లేకుండా పోయింది అనేసి మనం అనుకోవచ్చు. అండ్ దీంట్లో top most Bollywood and Tollywood celebrities కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ క్రికెటర్స్ ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో సో వాళ్ళు కూడా ఇలాంటి పోస్టులు చేస్తున్నారనమాట. సోషల్ మీడియాలో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. అయితే రైట్, మనం ఇది ఈ మ్యాప్ ఏదైతే మనం చూస్తున్నామో ఇది గాజా పట్టి అంటారు దీన్ని. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇజ్రాయిల్ ఉంది. ఇజ్రాయిల్కి ఈ పాలస్తీనాకి మధ్యలో గొడవలు అయితే జరుగుతున్నాయనేసి మనకు అందరికీ తెలిసిందే. సో ఈ గొడవల్లో ఈ rafah అన్నది ఇప్పుడు హైలైట్ అవుతుంది. ఈ rafah అన్నది ఎందుకు హైలైట్ అవుతుందో అన్నది మనం ఈరోజు చర్చించుకుందాము. అండ్ సెలబ్రిటీస్ ఎందుకు సో కాల్డ్ సెలబ్రిటీస్ దీని గురించి ట్వీట్ చేస్తున్నారు, ఎవరైతే ఇక్కడ భారతదేశంలోని మన కాశ్మీర్లో మన ఎవరైతే ఆర్మీ వాళ్ళు ఉన్నారో, మన పోలీసులు ఎవరైతే ఉన్నారో, మన బలగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చచ్చిపోతున్నా కూడా, వాళ్ళపైన అటాక్స్ జరుగుతున్నా కూడా కనీసం ఒక్క ట్వీట్ కూడా, ఒక పోస్ట్ కూడా చేసి స్పందించని ఈ మహాత్ములు ఇప్పుడు మాత్రం ఈ rafah గురించి మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. సో కనీసం సిగ్గుండాలి ఇలాంటి వాళ్ళకు. అసలు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాము, మనం ఏదైతే చదువుకున్నామో ఆ చదువులు ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎలాంటి రాక్షసులకి సపోర్ట్ చేయొద్దు అనేసి ఒక ఇంగిత జ్ఞానం అనేది నేర్పుతాయి. కాకపోతే వీళ్ళకు ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఎందుకంటే ఇంతకుముందే ఏదైతే కొన్ని ఉద్యమాలు చూసామో మనము, దాన్ని ట్విట్టర్లో లేకపోతే సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి అంటే డబ్బులు తీసుకుంటారన్నమాట ఈ celebrities, so called celebrities. So వీళ్ళు ఏంటంటే సినిమాల్లోనే మేము హీరోసు, సినిమాల్లోనే మేము దేశభక్తిని చూపిస్తాము, సినిమాల్లోనే అంటే యాడ్స్లో కనుక దేశభక్తి గురించి మాట్లాడాలంటే కూడా డబ్బులు ఛార్జ్ చేసే ఇలాంటి వెధవలు ఇప్పుడు మాత్రం ఇక్కడ rafah లో ఏదైతే హమాస్ టెర్రరిస్టులు తలదాచుకున్నారో సో వాళ్ళపైన ఏదైతే ఇజ్రాయిల్ అటాక్ చేస్తుందో, అరే అసలు మీకు ఇజ్రాయెల్కి అండ్ ఈ పాలస్తీనాకి జరుగుతున్న గొడవల గురించే తెలియదు. అలాంటప్పుడు కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్టర్ ఎవడో ఒకడు ఫాల్తు నా కొడుకు ఒకడు షేర్ చేయగానే దానికి మీరు రీట్వీట్లు చేస్తూ రీషేర్లు చేస్తూ అసలు దీన్ని మాత్రం మీరు అందరికీ ఒక గందరగోళంలో పడేస్తున్నారు అనేసి నేను చెప్పొచ్చు. అయితే ఏదైతే ఈ గాజా ప్రాంతం ఉందో ఇజ్రాయెల్కి పాలస్తీనాకి గొడవలు జరుగుతున్నాయి. సో ఇక్కడ ఏవైతే పాలస్తీనా నుంచి హమాస్ టెర్రరిస్టులు ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అక్టోబర్ 7న ఇక్కడ ఇజ్రాయిల్లో ఏదైతే వాళ్ళు ఒక పండగ జరుపుకుంటున్నారో, ఒక పార్టీ అక్కడ జరుపుకుంటున్నారో, వాళ్ళపైన ఎయిర్ స్ట్రైక్ చేస్తూ వాళ్ళపైన అటాక్స్ చేయడం జరిగింది. అటాక్స్ చేస్తున్నా కూడా ఎవరైతే అక్కడ ఆ పార్టీల్లో అంటే సిటీ అవుట్స్కర్ట్స్లో ఏవైతే పార్టీలు జరుగుతుంటాయో, సో అలాంటి పార్టీల్లో ఉన్న అమ్మాయిల్ని, చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళందరినీ కిడ్నాప్ చేసి ఎత్తుకుని వెళ్ళిపోయినారు. వాళ్ళని ఇప్పటిదాకా అక్కడ బంధించి ఉంచిండ్రు అన్నమాట ఈ హమాస్ టెర్రరిస్ట్ నా కొడుకులు. సో ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అడ్డగాడిదలారా, ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే మన భారతదేశంలో కశ్మీర్ అన్నది ఒక సెన్సిటివ్ ఇష్యూ అనేది మనందరికీ తెలిసిందే. అలాంటి సెన్సిటివ్ ఇష్యూని పాకిస్తాన్ అండ్ పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదులు అటాక్ చేస్తుంటే కూడా సోషల్ మీడియా మా చేతిలో ఉంది కదా, ఆ ఉగ్రవాదులకి సానుభూతి తెలుపుదాం, పాపం ఆ ఉగ్రవాదుల పిల్లలు చచ్చిపోతున్నారు కదా అని సోషల్ మీడియాలో ఎవడో ఒకడు ఒక ఏఐ ఇమేజ్ జనరేట్ చేసి దాన్ని ఫార్వర్డ్ చేసిన అనుకోండి, ఆ ఇమేజ్ నచ్చి తమ ఉదార భావాన్ని మీరు చూపించడానికి ముందుకు వస్తారనమాట. అలాంటి లఫుట్ నా కొడుకులు మన భారతదేశంలో సెలబ్రిటీస్గా చలామణి అవుతున్నారు. సో ఈ rafah అన్నది ఇక్కడ ఉంది కదా, rafah అన్నది నేను ఇప్పుడు ఒక్క 1 మినిట్ చెప్పేస్తాను. సో గాజాలో ఈ rafah అన్నది ఇటు సైడ్ లాస్ట్లో కనిపిస్తుంది. అయితే ఏవైతే అటాక్ జరుగుతున్నాయో అటాక్ జరిగేటప్పుడు ఈ గాజా పైన కూడా మొత్తం బాంబింగ్స్ అన్నవి ఇజ్రాయెల్ చేస్తుంది. ఎందుకంటే గాజా వాళ్ళు ఫస్ట్, ఈ పాలస్తీనా వాళ్ళు ఫస్ట్ వీళ్ళపైన అటాక్ చేశారు కాబట్టి ఈ కౌంటర్ అటాక్ మాత్రం ఇజ్రాయెల్ చేస్తూనే ఉంది, ఎక్కడా ఆపలేదు కూడా. ఎందుకంటే మా దేశం పైన దండెత్తడానికి వస్తే మేము ఏంటో అన్నది మీకు చూపిస్తామనేసి ఇజ్రాయెల్ ఇంతకుముందే హెచ్చరించింది. అండ్ ఇజ్రాయెల్తో పెట్టుకోవడానికి చాలామంది భయపడుతుంటారు. కాకపోతే ఈ టెర్రరిస్ట్ నా కొడుకులు మాత్రం ఏదైతే చేశారో దానికి మాత్రం కౌంటర్ అటాక్ మాత్రమే ఇజ్రాయెల్ చేస్తుంది. ఇక్కడైతే నేను ఫుల్ ఫ్లెజ్గా ఇజ్రాయెల్కే సపోర్ట్ ఇస్తా, ఎవడేమన్నా అనుకోని. అయితే ఇక్కడ ఎవరైతే చనిపోయారో లేకపోతే కొంతమంది మిగిలిపోయారో వాళ్ళందరూ ఈ rafah అనేసే ఈ సిటీలో తలదాచుకున్నారంట. ఈ సిటీ వచ్చేసి టెంట్ సిటీ అంటారు దీన్ని. అంటే ఇక్కడ టెంట్స్ వేసి నిరాశ్రయులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఒక సైడ్ పెడతారు. సరే, rafah పైన మొత్తం అటాక్ జరుగుతుందా అంటే కాదనేసే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే మన న్యూస్లో కూడా నేను మీకు చూపిస్తాను, ఏదైతే ఇప్పుడు ALL EYES ON RAFAH అనేసి అవుట్రేజ్ ఏదైతే మనకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన న్యూస్లో ఇవన్నీ చూపిస్తున్నారు, ఇదంతా ఒక బుల్షిట్ అనేసి, ఇదంతా ఒక ప్రోపగండా అనేసి మాత్రం నేను ఈరోజు మీకు ఎక్స్పోజ్ చేయబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ చనిపోయింది 45 సివిలియన్స్. ఆ 45 సివిలియన్స్లో ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారో కూడా ఇంకా వాళ్ళు చెప్పలేదు, గవర్నమెంట్కి నివేదిక వాళ్ళు సమర్పించలేదు. సో ఆ 45 సివిలియన్స్ చచ్చిపోయారు. మరి భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో మన యొక్క ఎంతమంది బలగాలు చచ్చిపోయారు, ఎంతమంది బలగాల గురించి మీరు పోస్టులు పెట్టినరు? కనీసం కార్గిల్ విజయ్ దివస్ గురించి అయినా మీరు పోస్ట్ పెట్టినరా? అలాంటి వాటికి పోస్ట్ పెట్టని మీరు అలాంటి జమ్మూ కాశ్మీర్లోనో లేకపోతే వెస్ట్ బెంగాల్లోనో లేకపోతే ఇక్కడ కేరళలోనో హిందువుల పైన ఇన్ని మారణ హోమాలు జరుగుతున్నా కూడా వాటిపైన స్పందించిన మీరు ఎక్కడో మీకు తెలియని ప్రాంతాలలో అక్కడ 45 మెంబర్స్ చనిపోతే సానుభూతి తెలపడం వేరు, కాకపోతే చనిపోయింది ఎవరు అన్నది తెలుసుకొని సానుభూతి చెప్పడం, వ్యక్తపరచడం అన్నది వేరు. ఇది అర్థం చేసుకోవాలి మనము. సో న్యూస్లో ఎక్కడ చూసినా కూడా Israeli war on Gaza, all eyes on Rafah అనేసి ఏదైతే పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారో దాని గురించి మాత్రం మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము. రైట్, ఇది selective outrage of low IQ Bollywood. Low IQ బాలీవుడే నిజంగా ఎవరిని సపోర్ట్ చేయాలి, ఎవరిని సపోర్ట్ చేయకూడదు అంటే ఈ బాలీవుడ్ వాళ్ళు ఏంటంటే ఆల్ ఓవర్ వరల్డ్లో మా సినిమాలు వస్తాయి కదా, మేము దేశభక్తిని చూపిస్తే దేశభక్తి ఉన్నట్టు మాకు, అంటే సినిమాలు ఎలా యాక్ట్ చేస్తే అలా సినిమా హీరోస్ని అలా చూస్తారు అనేసి ఒక లో ఐక్యూలో అన్నది వీళ్ళు ఉంటారు. So exposed with all eyes on Rafah campaign, what happened in Rafah and why learning all sides of stories important. ఎందుకు rafah గురించి కేవలం ఫోటోలు మాత్రమే షేర్ చేస్తున్నారు, ఎందుకు దాని గురించి మొత్తం తెలుసుకోవట్లేదు అనేసి అయితే ఇక్కడ ఓప్ ఇండియా ఒక కథనాన్ని అయితే ప్రచురించింది. దాని గురించి మనం మాట్లాడుకుందాము. అయితే ఇక్కడ ఎవరైతే సెలబ్రిటీస్, సో కాల్డ్ సెలబ్రిటీస్, మనం ఎవరినైతే సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్లో అండ్ ప్లాట్ఫామ్స్లో వివిధ రకాలమైన ప్లాట్ఫామ్స్లో ఫాలో అవుతుంటామో వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ అన్నమాట ఇవి, ఇన్స్టాగ్రామ్ ఫొటోస్. అండ్ మన so called Telugu actor Goodachari hero and ఇటీవల ఉన్ని కృష్ణన్ పైన ఏదైతే ఆయన జీవిత చరిత్ర పైన ఒక సినిమా తీసిండో అత్యంత దేశభక్తుడు అనేసి మనం ఎన్ని రోజులు అనుకున్నామో అడివిశేష్ కూడా ఈ పోస్టర్ని కూడా ఆయన కూడా షేర్ చేసిండు అనమాట. అడివిశేష్కి తెలియదా అంటే ఎంతమంది అక్కడ చనిపోయారు, ఎంతమంది వీళ్ళపైన అటాక్స్ చేశారు అని. ఏదైతే 42 మెంబర్స్ ఎవరైతే 42, 46 అనేసి ఏదైతే అంకెలు చూపిస్తున్నారో అంటే అంతమంది అక్కడ రఫాలో చనిపోయారు అని చెప్తున్నారో, మరి ఇదే rafah, ఇదే palästina, ఇదే గాజాకు సంబంధించిన మిలిటెంట్స్ ఇజ్రాయెల్కి సంబంధించిన 2000కు పైగా ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళపైన అటాక్ చేసి వాళ్ళని చంపేసింది. అండ్ 200 నుంచి 500 మంది దాకా ఇప్పటికీ బందీలయ్యి ఈ హమాస్ టెర్రరిస్టుల దగ్గర ఉన్నారన్నమాట. అంటే సినిమాల్లో వీళ్ళు ఒక భారతదేశానికి సంబంధించిన ఒక హీరోలు అన్నమాట, ఒక దేశభక్తునిలాగా వీళ్ళందరూ తమను తాము ప్రొజెక్ట్ చేసుకుంటారు. కానీ నిజంగా అయితే ఇలాంటి పేడ్ బ్యాచెస్, పేడ్ హీరోస్ చాలామంది ఉంటారన్నమాట. ఈ సోషల్ మీడియా హీరోలు కనుక వీళ్ళు ఇలాంటి పోస్టులు షేర్ చేస్తే వాటిని రిట్వీట్ చేయడానికి వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ముందుకు వస్తారన్నమాట. సో ఇదంతా జరిగేది సెలబ్రిటీస్ అనేసి మనం ఎవరైతే అనుకుంటున్నామో వాళ్ళు అసలు సెలబ్రిటీసే కాదు. ఫస్ట్ స్టాండింగ్లో నేను నిలబడి మాట్లాడినప్పుడు నా వెనకాల ఎవరైతే ఛత్రపతి శివాజీ మహారాజ్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఆజాద్ ఇలాంటి వాళ్ళు మాత్రమే సెలబ్రిటీస్ అండ్ ఫ్రీడమ్ ఫైటర్స్, వీళ్ళకి మాత్రమే ఆ దర్జా ఉంది.
అలాంటి వాళ్ళని ఫాలో అవ్వాలి కానీ ఇలాంటి వాళ్ళని కాదు. ఉర్ఫీ జావేద్ గురించి మన అందరికీ తెలిసిందే, ఎలాంటి డ్రెస్సింగ్ వేస్తుంది అనేసి. డ్రెస్సింగ్ గురించి మనం ఇక్కడ ఎక్కువ మాట్లాడుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ మహిళా సంఘాలు కూడా మన పైన ఇంకేదైనా అనొచ్చు. ఇక్కడ డ్రెస్సింగ్ అన్నది ఆమె ఇష్టము, కాకపోతే నువ్వు ఇస్లాంలో పుట్టావు కాబట్టి ఇస్లాంకి సంబంధించిన బుర్కా పద్ధతిని ధరించాలమ్మా అనేసి ఈమెను అంటే ఎవరో ముస్లిం ప్రీచర్స్ ఈమె పైన ఫత్వా జారీ చేస్తే మీరేం చేసుకుంటారో చేసుకోండి, నాకు సంబంధం లేదు, మీ ఇస్లాంతో నాకు సంబంధం లేదు అని. కానీ ఇక్కడ మాత్రం పోస్టులలో మాత్రం ఈమెకి ఈ పేడ్ పోస్ట్లా కనిపించాయి అనుకుంటా, నేను చెప్తున్నాను, అది నా మాట చెప్తున్నాను నేను. సో ఈమె ఏం చేసిందంటే ఇలాంటి పోస్టులు అన్నది ఇక్కడ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అండ్ ట్విట్టర్ పేజెస్లో ఈమె హైలైట్ చేసుకుంది. అంటే ఇక్కడ ఒక మతం కనిపిస్తుంది కాబట్టి ఆమెకు తన మతం కనిపించింది. స్వరా భాస్కర్ ఇటీవల ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంది కాబట్టి ఈమె లెఫ్ట్ వింగ్ అమ్మాయి కాబట్టి ఈమె పోస్ట్ చేయడంలో నేనైతే ఈమెను అసలు జడ్జే చెయ్య, అసలు లెక్కలు కూడా తీసుకోవద్దు స్వరా భాస్కర్ని. ఓకే, ఉర్ఫీ, రియలీ, స్వరా, మలైకా అరోరా, జరీన్ ఖాన్, సోనం కపూర్, అనిల్ కపూర్ వాళ్ళ కూతురు ఈ సోనం కపూర్. సోనం కపూర్ కూడా ఇలాంటివి షేర్ చేసింది. సోనం కపూరే కాదు, చాలామంది బాలీవుడ్ యాక్టర్స్, యాక్ట్రెస్ వీళ్ళందరూ ఇదంతా షేర్ చేసిండ్రు. నోరా ఫతే, కృతి ఖర్బందా అండ్ దుల్కర్ సల్మాన్ ఇలాంటి వాళ్ళందరూ ఇవన్నీ ఫార్వర్డ్ చేసిండ్రు. ఇలాంటి వాళ్ళందరూ వీటి గురించి మాట్లాడుతున్నారు. అసలు అక్కడ ఏం జరిగింది మీకేం తెలుసు? ఏదైతే బాంబింగ్ జరిగిందో, బాంబింగ్ జరిగిన ప్రదేశంలో ఎలాంటి జనాలు లేరు అనేసి ఇజ్రాయలీ ఫోర్సెస్, ఇజ్రాయెల్కి సంబంధించిన ఏదైతే మెయిన్ పేపర్స్, న్యూస్ ఏజెన్సీస్ ఉన్నాయో వాళ్ళు చెప్పుకొని వస్తుండగా ఈ టెర్రరిస్ట్ నా కొడుకులు చెప్పేదాన్ని పట్టుకొని మీరు అంటే మా పైన ఇలా చేస్తున్నారు మీరు, అంటే మేము యుద్ధ విరమణ వీళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకు ఇప్పుడు కోరుకోవడం ఎందుకు అంటే మీరు స్టార్టింగ్లో అక్టోబర్లో ఏదైతే వీళ్ళపైన అటాక్ చేశారో, పాపం ఇజ్రాయెల్ వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళపైన అటాక్ చేశారో, వాళ్ళకు వాళ్ళు ఒక షీల్డ్ ఏర్పాటు చేసుకొని తమ దేశాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారో, అక్కడ జనాల్ని కాపాడుకుంటున్నారో, అలాంటి వాళ్ళపైన మీరు అటాక్ చేసి కౌంటర్ అటాక్ చేయడగానే ఇలాంటి దొంగ ఏడుపులు అన్నది మాత్రం మీరు ఏడుస్తున్నారు అనేసి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ టెర్రరిస్ట్ నా కొడుకులు భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో వీళ్ళకు ఒకే ఒక్క ఎజెండా ఉంటుంది. వీళ్ళకు ఫార్ములాస్ అన్నవి చాలా క్లియర్గా ఉంటాయి. స్టోన్ పెల్టింగ్, బాంబింగ్, లేకపోతే వాళ్ళకి సంబంధించిన లేడీస్ అండ్ పిల్లల్ని మాత్రం వీళ్ళు ముందర పెట్టేస్తారు. ముందర పెట్టి వాళ్ళని ఒక షీల్డ్ లాగా వీళ్ళు యూజ్ చేసుకుంటారన్నమాట. మీరు మన జమ్మూ కాశ్మీర్లో చూసుకోండి, లేకపోతే భారతదేశంలో ఎక్కడైనా చూసుకోండి, స్టోన్ పెల్టింగ్ ఫస్ట్ జరుగుతుంది. దాని తర్వాత ఒకడో ఇద్దరో ఎవరో గన్నులు తీసుకొచ్చి బయట కాలుస్తారు. ఆ కాల్చిన తర్వాత అంటే మా పైన ఇండియన్ ఫోర్సెస్ అటాక్ చేస్తున్నాయి, లేకపోతే ఇంకెవరైనా వేరే వర్గం వాళ్ళు అటాక్ చేస్తున్నారు అనగానే వాళ్ళ బుర్కాలు ధరించిన వాళ్ళ లేడీస్ని ముందర పెట్టేస్తారు అండ్ వాళ్ళకి సంబంధించిన చిన్న పిల్లల్ని ముందర పెట్టేస్తారు. అండ్ ఈ దొంగ ఏడుపులు అన్నవి స్టార్ట్ అవుతాయి.
సో ఇలాంటివి ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇలాంటి అటాక్స్ అన్నవి సర్వసాధారణం అయిపోయినాయి. అయినా ఇవన్నీ మన సెలబ్రిటీస్కి అయితే కనిపించవు. నిజంగా అసలు ఏం జరిగింది ఏంటి అన్నది మనం ఈరోజు మాట్లాడుకుందాము. రోహిత్ శర్మ వైఫ్ కూడా ఇది ట్వీట్ షేర్ చేసింది. అది మాధురి దీక్షిత్ కూడా ఈ ట్వీట్ షేర్ చేసింది. అండ్ అసలు ఇజ్రాయెల్ గవర్నమెంట్ దీని గురించి ఏం చెప్తుంది అన్నది కూడా మాత్రం వీళ్ళు అర్థం చేసుకోకుండా ఇజ్రాయెల్కి సంబంధించిన కొంతమంది nearly 700 tunnels shafts have been identified in Rafah. అంటే ఈ టన్నెల్స్ ద్వారా rafah దగ్గర నుంచి ఉగ్రవాదులకు ఏవైతే వాళ్ళ వెపన్స్ ఉంటాయో వెపన్స్ని, బాంబ్స్ని వీటన్నింటిని తీసుకెళ్తున్నారు. ఆ టన్నెల్స్ని మాత్రమే మేము గురి చేసి వాటిని, ఆ స్థావరాల్ని మాత్రమే మేము ధ్వంసం చేస్తున్నాము. అయితే ఏదైతే మెయిన్గా ఎక్కడైతే జనాల్ని అక్కడ పెట్టారో టెంట్ సిటీలో వాటిపైన మాత్రం మేము ఎలాంటి బాంబు దాడులు చేయలేదు అనేసి ఇజ్రాయెల్ క్లియర్ కట్గా చెప్తుంది. ఇజ్రాయెల్ ఇక్కడ న్యాయబద్ధంగా పోరాడుతున్నప్పుడు ఈ పాలస్తీనా లాంటి ఇలాంటి పిచ్చి కుక్కలు మాత్రము వీటిని చాలా తప్పుగా చూపిస్తున్నాయి. దీనికి మన సోషల్ మీడియా అండ్ మన మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీన్ని చాలా తప్పుగా చూపిస్తుంది అనేసి మనం అనుకోవచ్చు. And those tunnels are used to smuggle weapons to Hamas and can be used to smuggle senior terrorist and or to hostages out of Gaza. Gaza నుంచి ఈ టెర్రరిస్టులను వెళ్ళిపోవడానికి ఈ టన్నెల్స్ అనేవి వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు అనేసి ఇప్పుడు మన భారతదేశానికి సంబంధించిన మన ఆర్మీ వాళ్ళు చెప్తే మనం నమ్మమా? పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇలా చేస్తున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఎంతమంది ఉగ్రవాదులు చొరబడినరు, వీళ్ళని మేము ఏరివేత చేస్తున్నాము, వీళ్ళని షూట్అవుట్ జరుగుతుంది, మీరు కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండండి అనేసి చెప్పుకొస్తారు కదా. మరి అప్పుడు కూడా మన ఆర్మీ వాళ్ళని మనం నమ్మమా? అంటే మన ఆర్మీ వాళ్ళని మనం నమ్మకుండా ఇలాంటి వాళ్ళనైతే మన ఆర్మీ వాళ్ళనైతే మనం పక్కన పెట్టేసినాము. ఎందుకంటే కేవలం సినిమాల వరకే మన ఆర్మీని మనం హీరోస్ లాగా చూడడము. నిజ జీవితంలో అయితే ఆ ఆర్మీ వాళ్ళు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు అనేసి మన సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో సో కాల్డ్ సెలబ్రిటీస్ వీళ్ళందరూ పోస్టులను వైరల్ చేస్తుంటారు. అసలు ఆర్మీ దివస్ గురించి లేదు, కార్గిల్ దివస్ గురించి లేదు, అసలు భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ ఎక్కడుంది, కేరళ ఎక్కడుందో కూడా సరిగ్గా తెలియని ఓనమాలు రాని కొంతమంది సెలబ్రిటీస్ మాత్రం ఈ దేశం కాని దేశంలో జరుగుతున్న దాడుల గురించి మాట్లాడుతున్నారు. అండ్ సమంత అండ్ చాలామంది తమిళ్ సంబంధించిన, మన తెలుగుకు సంబంధించిన సెలబ్రిటీస్ కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు హిందీ మాకు రాదు, హిందీ మాపై రుద్దకండి అనేసి ఏవైతే ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తుంటారో అలాంటి వాళ్ళే ఇక్కడ హిబ్రూ భాషకు సంబంధించిన ఒక దేశాన్ని వీళ్ళు అంటే అక్కడ ఏం జరుగుతుందో కూడా సరిగ్గా అర్థం చేసుకోకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అంటే మన భారతదేశంలోని మన వాళ్ళని సపోర్ట్ చేయకుండా, మన భాషల్ని సపోర్ట్ చేయకుండా పక్క దేశాల్లోని ఇలాంటి వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయడానికి చాలా ముందుకు వచ్చేస్తున్నారు ఇలాంటి వాళ్ళు.
ఇదే కాదు, and local Palestinian terrorist organisations Hamas launched rockets at the Tel Aviv Israel. So Israel గురించి అయితే వీరు చెప్పేస్తున్నారు. అండ్ ఒక మ్యాప్ కూడా వీళ్ళు ఇక్కడ విడుదల చేసిండ్రు. ఏదైతే ఐడిఎఫ్ స్ట్రైక్ జరిగిందో ఆ స్ట్రైక్ జరిగింది మాత్రం ఈ ప్రాంతం పైన. అండ్ షెల్టర్ హోమ్స్ ఏవైతే ఉన్నాయో టెంట్ సిటీ అనేసి నేను ఇందాక అన్నాను కదా, టెంట్ సిటీ వచ్చేసి ఇది. సో ఇక్కడ బాంబు దాడులు జరుగుతున్నాయి అనేసి అయితే ఈ హమాస్ టెర్రరిస్టులు అండ్ గాజాకు సంబంధించిన news papers and Al Jazeera లేకపోతే ఇంకేమైనా కానివ్వండి, వీళ్ళందరూ దీన్ని పోర్ట్రే చేస్తున్నారన్నమాట. సో ఐడిఎఫ్ స్ట్రైక్ జరిగింది ఈ స్థావరాల్లో అయితే ఇక్కడ మిలిటెంట్స్ ఉన్నారు అని. సో ఐడిఎఫ్ పైన ఇక్కడ స్ట్రైక్ జరిగితే షెల్టర్స్ పైన స్ట్రైక్ జరిగాయి అనేసి అబద్ధపు బూటకపు నాటకాలు అనేది వీళ్ళు వేస్తున్నారు అని మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అండ్ సోషల్ మీడియాలో మనం ఏదైతే ఫార్వర్డ్ చేసుకుంటున్నామో నిజంగా అసలు అక్కడ ఏం జరుగుతుంది, దీనికి మన భారతదేశానికి ఏమైనా సంబంధం ఉందా, లేకపోతే మనం చేసే పోస్టులు మన దేశానికి ఏదైనా మచ్చ తీసుకొస్తాయా? ఎందుకంటే కొంతమంది సెలబ్రిటీస్ చేస్తున్న పోస్టుల కింద కూడా కామెంట్స్ ఎలా వస్తున్నాయంటే, మీరు మా దేశానికి ఎంతైనా సపోర్ట్ చేసుకోండి, మా మతానికి ఎంతైనా సపోర్ట్ చేసుకోండి, కాకపోతే మీరు ఇంకా కాఫీర్లాగానే ఉంటారు, మేమైతే మిమ్మల్ని చంపకుండా వదిలేయము అనేసి చాలామంది అయితే కింద కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే అది మన అతి అనేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే మనం వీళ్ళకి ఏదో సపోర్ట్ చేద్దాము అనేసి వీళ్ళకి సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ మనం ఇక్కడ ఫార్వర్డ్ చేస్తున్నాము. కాకపోతే వీళ్ళు మాత్రం చాలా డిఫరెంట్ యాంగిల్లో మనల్ని చూస్తున్నారు, అంటే ఒక కాఫీర్లాగానే మనల్ని చూస్తున్నారు అనేసి అయితే మనం ఇక్కడ అనుకోవచ్చు. rafah పైన ఇది ఇవాళ వీడియో. మీరేమనుకుంటున్నారు అసలు? ఏదైతే భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఈ ట్విట్టర్లో అండ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, ఇన్స్టాగ్రామ్స్లో ఇలాంటి వాటిపైన వైరల్ అవుతున్నాయి, వైరల్ అవుతున్న వాటిపైన ఒక ట్రైన్ బోగిల్లాగా అంటే వరుసగా ఇలాంటి ట్వీట్లు, షేర్లు లేకపోతే ఇలాంటి పోస్టులు చేస్తున్న సెలబ్రిటీస్ పైన మీరు ఏమనుకుంటున్నారు? భారతదేశంలో జరిగే అంతరంగిక వ్యవహారాలపైన మాత్రం వీళ్ళకు పోస్ట్ చేయడానికి ఎవరు డబ్బులు ఇవ్వరు కాబట్టి, వాటి గురించి వీళ్ళకేం రాదు కాబట్టి వీళ్ళు ఇలాంటి పోస్టులు చేయకుండా పక్కకు తప్పుకొని వాళ్ళ సినిమా ప్రమోషన్స్ మాత్రమే చేసుకుంటుంటారు. కాకపోతే ఇలాంటివి పెయిడ్ ప్రమోషన్స్ ఏవైతే ఉంటాయో వీటిని మాత్రం, వీటి గురించి మాట్లాడడానికి మాత్రం ముందుకు వచ్చేస్తున్నారు అనేసి నేను అనుకుంటున్నాను. మీరు దీనిపైన ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇదే పాలస్తీనాకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా మనకు వైరల్ అయినాయి, కనిపించినాయి. అంటే ఒక చిన్న బాబు సముద్ర తీరాన వచ్చి కొట్టుకొని వచ్చాడు, అంటే ఇజ్రాయెల్ వాళ్ళు చంపేశారు అనేసి కొన్ని ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ కూడా వైరల్ అయిన తర్వాత వాటిని కూడా మనం చాలామంది సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేసుకున్నాము. వైరల్ చేసుకొని నిజంగా ఇలాంటి దాడులు అవుతున్నాయి అనేసి, దాని తర్వాత తెలిసింది ఏంటంటే అదంతా ఫేక్ అనేసి. సో ఇప్పుడు కూడా ఇదంతా జరుగుతుంది, ఇది ఫేకా కాదా మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ మన భారతదేశానికి సంబంధించిన మన యాక్టర్స్, మన సెలబ్రిటీసే ఇలాంటి పనులు చేస్తున్నట్టుపై మీరేమంటారో కింద రాయండి. టిల్ then, జై హింద్, జై భారత్.